A P liquor scam పైన ఇప్పుడు వాడి వేడి చర్చ జరుగుతుంది ఏపీలో. అసలు ఏం జరిగిందంటారు?
ఏం ఏం జరిగింది? వేల కోట్లు వెనక మార్లు వేసుకున్నారు.
ఉమ్.
వీళ్ళు సొంతంగా తయారు చేసుకున్న లిక్కర్ని వీళ్ళు సొంతంగా పెట్టుకుని డిజిటల్ని ఎందుకు ఎత్తేసారు?
ఉమ్. ఉమ్.
ఓన్లీ క్యాష్ ఎందుకు పెట్టుకున్నారు?
ఓకే.
క్యాష్ ఉంటేనే నీకు లిక్కర్ ఇక్కడ, లేకపోతే లిక్కర్ లేదు, మందు ఎవరు నీకు.
ఓకే.
ఈ క్యాష్ ఈ డిజిటల్ అనుకో ప్రతి రూపాయికి లెక్క చెప్పాలి. అదే క్యాష్ అనుకో రాతలు ఉండవు, కోతలు ఉండవు, ఏముండవు, మన జేబులో వేసుకుని వెళ్ళిపోవచ్చు.
ఓకే.
ఎందుకంటే మనం తయారు చేసుకున్న మందు అది, మనం అమ్ముకుంటున్న మందు, మన రాష్ట్రం, మన రాజకీయం, మన పెత్తనం, మన రాజ్యం అన్నట్లుగా చెలాయించారు. ఇప్పుడు దానికి మొన్న గెలికాడు కదా జగన్మోహన్ రెడ్డి, పుల్లబెట్టేదో గెలికాడు కదా చంద్రబాబు నాయుడు గారిని.
ఉమ్. ఓకే.
అది చేశారు, బడి బడి వెనక మార్లు కట్టాడు, గుడి వెనక మార్లు కట్టాడు, కాలేజీ వెనక మార్లు కట్టాడని. వీళ్ళ వీళ్ళు ఇంటి వెనక మార్లు ఎక్కడన్నా కట్టాడా? అది ఉండాలిగా. పోనీ వీళ్ళ పిల్లలు చదువుకుంటున్న కాలేజీ దగ్గర కట్టాడా? పోనీ ఇలా భారత్ భారతీయ సిమెంట్ ఫ్యాక్టరీ పక్కన కట్టాడా? లేనప్పుడు వెనక ఎందుకయ్యా ఆయన నేను చూసుకోక. ఇవన్నీ ఏమీ లేకుండా నువ్వు బడిలో కట్టాడు, గుడిలో కట్టాడు, కాలేజీలో కట్టాడు, పిల్లలు పాడైపోతున్నారు అది ఇది అని మాట్లాడితే ఊరుకుంటారా? పుల్లబెట్టి పడుకున్న సింహాన్ని గెలిగావు, లాగిపెట్టి తన్నింది, తన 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 లోపల వెళ్ళి ఇద్దరు పడ్డారు. మరి దీనికేం సమాధానం?
అంటే ఇది ప్రతీకారంగానే తీసుకోవాలంటారా మనం?
ప్రతీకారంగా కాదు, ప్రతీకారాలు ఏమీ లేవు. ఎవరు తీసుకున్న పోజులో వాళ్లే పడుతున్నారు, ఎవరు చేసుకున్న పాపం వాళ్లే మోస్తున్నారు. పాపం చేశారు కనుకనే చంద్రబాబు నాయుడు గారికి ఆనాడు అలా జరిగింది, పవన్ కళ్యాణ్ గారికి ఈనాడు ఎలా జరిగిందని ఒక కాజా మాట్లాడింది, కాజా కూజా మాట్లాడింది ఒకప్పుడు.
ఉమ్.
మరి ఈ పాపం ఎవరు చేస్తే ఎలా చుట్టుకుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు పాపం చేస్తే ఈ లిక్కర్ స్కామ్లో ఈ రెడ్లు ఇద్దరు ఇరుక్కుపోయారా?
ఉమ్.
శ్రీరెడ్డి ఎందుకు వచ్చి సరెండర్ అయింది? జగన్మోహన్ రెడ్డి గారు పాపం చేస్తే శ్రీరెడ్డి వచ్చి ఇరకపోయిందా? వల్లభనేని వంశీని ఎందుకు వేశారు లోపల? జగన్మోహన్ రెడ్డి గారు పాపం చేస్తే ఇరకపోయాడా? నానిని ఎందుకు వేశారు లోపల? పోసాని కృష్ణమురళిని ఎందుకు వేశారు లోపల? ఈ పాపాలకు అన్నింటికి వీళ్ళందరూ లోపల ఇరకపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి చేశాడా పాపం? లేకపోతే నువ్వు చేస్తే వేశారా లోపల? యాక్సిడెంట్లు అన్నాక అవుతాయి, రోగాలు అన్నాక మనుషులు అన్నాక రోగాలు వస్తాయి, రాకుండా ఏమీ ఉండవు. ఆయనకి యాభై ఏళ్ళు దాటిని పవన్ కళ్యాణ్ గారికి, ఇరవై ఏళ్ల యువకుడు కాదు, అయినా సరే రేసు గుర్రంలా రాకెట్లా పరిగెడతానే ఉన్నాడు ఆయన. చేతులకు సిలైన్లు పెట్టుకొని ఆరోగ్యాన్ని సైతం పక్కన పెట్టి, భార్య పిల్లలను సైతం మరచి, తల్లిని సైతం విడిచి, అన్నిటిని పక్కన పెట్టి ప్రజలు అనే ప్రజల కోసం ప్రజల మనిషిగా ఉరుకు తీస్తానే ఉన్నాడు. అటువంటి వ్యక్తిని పట్టుకొని పాపాలు చేశారు కనుకనే మీకు ఇవన్నీ చుట్టుకున్నాయని మాట్లాడతావా? నీకు అసలు మాట్లాడే అర్హత ఉందా? వాళ్ళు చెప్పులు నెత్తిన పెట్టుకున్నా నీకు పాపం పోదు. చంద్రబాబు నాయుడు గారు ఈయనను పవన్ కళ్యాణ్ గారి చెప్పులు భుజాన మోసినా నీకు పాపం పోదు. నువ్వు వాళ్ళని అందరి దాన్ని అయిపోయావు. ఒకసారి నీ గతాన్ని వెనక్కి తిరిగి చూసుకో, తెలుస్తుంది ఎవరున్నారు నీ వెనక మళ్ళీ బ్యాక్ బోన్. ఇరవై ఏళ్ల క్రితం నీ బ్యాక్ బోన్ ఎవరు?
అక్కడ అర్థమవుతుంది. ఇవాళ ఏదో కొమ్మ చిటారుని కూర్చున్నాను కదా, కొమ్మ ఇష్టం వచ్చినట్టు ఊగుతుంది కదా అనుకోమాక. దేవుడు అనేవాడు ఒక్కడు చూశాడంటే చాలు, కొమ్మ నుంచి ఎక్కడ పడిపోతావో నీకే తెలీదు, చూద్దామన్న ఎముక కూడా దొరకదు. ఇవన్నీ ఎవరు చేస్తే తగిలిన పాపాలు, ఇవన్నీ ఎవరు చేసిన పుణ్యాలు. ఒకళ్ళని అనేటప్పుడు మనం మనం మన వెనకమాల ఎవరేం చూపిస్తున్నారు అనేది చూసుకోవాలి. నువ్వు ఒకేళ్ళు చూపించావు అనుకో, నీ వెనకమాల ఐదేళ్ళు చూపిస్తాయి. ప్రజలే చూపిస్తున్నారు నీ వెనకమాల. నువ్వు చేసిన పాలన, నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన రాజకీయం, ఇవన్నీ కలిపి ప్రజలే చూపిస్తున్నారు. ప్రజలు చూపించారు కనుకనే ఇవాళ మీరు ఇంట్లో కూర్చోగలిగారు. అదే ప్రజలు చూపించకుండా మీకు ఓటేసినట్లయితే, మీరు సరిగ్గా పరిపాలన చేసినట్లయితే, ప్రజల్లోకి సరిగ్గా వెళ్ళినట్లయితే అప్పుడు చేసేవాళ్ళు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడు ప్రజల్లోకి కనుకనే పవన్ కళ్యాణ్ దేవుడు అయ్యాడు అక్కడ.
మేము ఇంకొకటి ఏంటంటే జగన్ గారు ఎక్కడికి వెళ్ళినా కానీ లక్షలాది మంది అభిమానులు వచ్చి ఆయన పలకరిస్తున్నారు మేడం. నెక్స్ట్ జగన్ గారు అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని అంటున్నారు.
పలకరిస్తారు పలకరిస్తారు పలకరిస్తానికి ఏముందాయా? ఒకప్పుడు చిరంజీవి గారు నిలబడ్డారు, ఓ పిచ్చి పిచ్చిగా ఎగబడ్డారు జనాలు. సోనియా గాంధీ ఏమంటే వెళ్తుంటే పిచ్చి పిచ్చిగా ఎగబడ్డారు. అప్పుడు ఎవరైనా మెగాస్టార్, ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హీరో కనుక ఎగబడ్డారు. ఇప్పుడు నువ్వు కూడా అంతే, చిరంజీవి గారన్నా ఒక హీరోగా ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. రేపు నువ్వు రాజకీయ ఇండస్ట్రీలో ఉంటావు లేదో చూసుకో. ప్రజలు ఎగబడుతున్నారు కాదు, ప్రజలకి నువ్వు ఏం చేసావు? పావులా అర్ధ రూపాయలు బేరాలు పెట్టావు, ఆ పావులా అర్ధ రూపాయలు పథకాలు పెట్టావు, రాష్ట్రాన్ని నాశనం చేసావు, రాష్ట్రాన్ని ముక్కలు చేసావు, రాష్ట్ర ప్రజల్లో గు రాష్ట్ర ప్రజల గుండెల్లో గుణపాలు దింపావు, రైతులకైతే కంటి మీద నిద్ర లేకుండా చేసావు, అహర్నిశలు ఏడ్చేటట్టు చేసావు. ఇవన్నీ ఎవరు మొయ్యాలి? ఇవన్నీ ఎక్కడికి వెళ్ళాలి? ఇసుక మాఫియా చేసావు, భవన కార్మి భవన నిర్మాణ కార్మికులకి పని లేకుండా చేసావు, ఇదంతా ఇసుక దందా మొత్తం చేసావు. ఇవన్నీ ఎక్కడికి వెళ్తాయి? ఇవన్నీ ఏవి మర్చిపోలేదు ప్రజలు, అన్నీ పెట్టుకున్నారు. నువ్వు ఇచ్చిన పథకాలన్నీ తిన్నారు. ఏ నువ్వు వాళ్ళకి పథకాలు ఇచ్చి వాళ్ళకి రేట్లు పెంచి వాళ్ళకే వదిలేసేసావు. రాష్ట్ర డెవలప్మెంట్ ఎక్కడికి వెళ్ళింది ఫస్ట్? ఇది పాయింట్. చదువుకున్న ప్రతి యువకుడు వాళ్ళ తల్లిదండ్రులకే కానీ, భార్య పిల్లలు ఉంటే భార్య పిల్లలకే కానీ చెప్పింది ఏంటి అంటే, రాష్ట్ర డెవలప్మెంట్ ఆగిపోయింది కనుకనే నేను వేరే రాష్ట్రం కానీ వేరే దేశం కానీ వలస వచ్చాను. అదే రాష్ట్ర డెవలప్మెంట్ ఉన్నట్లయితే నేను మిమ్మల్ని వదిలి వచ్చేవాడిని కాదు కదా. నా తల్లిదండ్రులుగా మిమ్మల్ని కానీ, నా భార్య పిల్లలుగా మిమ్మల్ని కానీ, ఈసారైనా ఓటు సరైన వాడికి వేయండి, వాడు రాష్ట్రాన్ని పరిపాలిస్తాడు అంటే అప్పుడు ప్రజలు ఎన్నుకున్నారు.